గ్రాడ్యుయేషన్ అయిపోయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయి, ఇంజనీరింగ్ బయటకు వెళ్ళి పనిచేస్తున్నారు. కొంతమంది డిగ్రీలు చేస్తున్నారు, కామర్స్, సైన్స్ డిగ్రీలు చేస్తున్నారు, వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు. ఎంసీఏలు, బీసీఏలు చేస్తున్నారు, ఇక్కడే ఉండిపోయారు. అలాగే మనకి పాలిటెక్నిక్ కోర్స్ చేసిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు, 10th class drop outs కూడా ఇక్కడ ఉన్నారు. సో ఈ యువత అందరికీ నిరుద్యోగం ఎందుకుంది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇంతకు ముందు లేని నిరుద్యోగ పర్సంటేజ్ గత 5 ఏళ్లలో ఎందుకు ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయింది? ఎందుకంటే మన రాష్ట్రం ఆచరిస్తున్న విధానాలు ఈ గవర్నమెంట్ మీద నమ్మకం కలిగించట్లేదు ఎవరికి. దానివల్ల ఏమవుతుంది? ఈ పరిపాలన బాగలేదు, ఈ ఆర్థిక పరిస్థితి బాగలేదు, శాంతి లేదు. ఇది అన్ని దృష్టిలో పెట్టుకొని రావాల్సిన పెట్టుబడులు రావట్లేదు, రావాల్సిన పరిశ్రమలు కూడా రావట్లేదు. మీకు తెలుసు, గవర్నమెంట్లో మనకు 20% ఉద్యోగాలు వస్తాయి, 80% మనకి ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ పరిశ్రమలు ఎప్పుడైతే రాలేదో మనకు ఉద్యోగాలు రావట్లేదు. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్కి రావట్లేదు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నాయి. వాళ్ళు వాళ్ళ సమర్థత చూపించుకుంటున్నారు. ఈయన అసమర్థమైన నాయకుడై మనకి ఇక్కడ సమర్థత చూపించుకోకపోవడం వలన మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుంది. మనకి పరిశ్రమలు రావట్లేదు. మన పరిశ్రమలు రాకపోవడం వల్ల మన యువతకి ఉద్యోగాలు రావట్లేదు. ఈ యువతకి ఉద్యోగాలు రాకపోవడం వల్ల రెండు మూడు నష్టాలు ఉన్నాయి. ఒకటి, నిరుద్యోగాన్ని భరించలేరు. నిరుద్యోగం అనేది చాలా పెద్ద సమస్య. మేము కూడా కొన్నాళ్ళు అనిపించిందే ఉద్యోగం రాకముందు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో అంతా గజిబిజిగా ఉంటుంది. తల్లిదండ్రుల మీద ఆధారపడలేరు, ఎవరి దగ్గర డబ్బులు తెచ్చుకోలేరు, చదువు ముందు కొనసాగించలేరు. అందుకని ఐడిల్ మైండ్స్ అయిపోతే ఈ మైండ్స్ని ఈ ప్రభుత్వం మత్తు పానీయాలకి, గంజాయికి అలవాటు చేస్తున్నారు. సో ఇది కాదు మనకు కావాల్సిన సమాజం. మనకు కావాల్సిన సమాజం ఈ యువత సమర్థవంతంగా ఉండాలి, ఈ యువత దేశ భవిష్యత్తును నిర్ణయించాలి, ఈ యువత రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించాలి, ఈ యువత దేశాన్ని కాపాడుకోవాలి. ఇట్లాంటి యువతని ఇట్లా తప్పుదారి పట్టిస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ చాలా చాలా అశాంతకరమైన డిస్టర్బింగ్ పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు మన ఒక విద్యార్థి, ఆ ఎంప్లాయీ ఒక చిన్న రెండు క్వశ్చన్లు అడిగాడు. ఒకటి, మనం రోజు అన్నీ మాట్లాడుకుంటాం, మూడు విషయాలు ఈరోజు చిన్న చిన్నగా మాట్లాడుకుందాం. ఒకటి నిరుద్యోగం. ఈ నిరుద్యోగం ఎట్లా అడ్రస్ చేస్తామంటే, మనం నిరుద్యోగం అడ్రస్ చేయాలంటే పరిశ్రమలు స్థాపించాలి. పరిశ్రమలు స్థాపించాలంటే పెద్ద పరిశ్రమలు వస్తే పెద్ద ఎంప్లాయ్మెంట్ రాదు.
చిన్న చిన్న కుటీర పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అట్లాంటి కుటీర పరిశ్రమలు మన విద్యార్థులే, మన బీటెక్ చదువుకున్న విద్యార్థులే ప్రారంభిస్తే వీళ్ళే 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. కొంచెం సమర్థత కలిగిన వాళ్ళు దాన్ని సాధిస్తే వీళ్ళే ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. మనమంతా ఇక్కడ చూస్తున్నాం, అమర్నాథ్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఇంత పెద్ద ఆవరణ అలాట్ చేశారు. కానీ అక్కడ కూడా ఇండస్ట్రీ కనపడుతుంది. కరెక్ట్ గా మనం ఇది అభివృద్ధి చేసేటప్పుడు గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ దీని గురించి మర్చిపోయింది. ఇట్లాంటి ల్యాండ్ ఉన్న చోట బ్రహ్మాండమైన పరిశ్రమలు పెట్టుకోవచ్చు. ఎట్లా పెట్టుకుంటామంటే స్టేట్ గవర్నమెంట్ లో మీకు డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ అని ఉంటుంది. దానిలో నుంచి మనం పర్మిషన్లు తీసుకోవచ్చు, సబ్సిడీలు తెచ్చుకోవచ్చు, దాంతో స్థాపించవచ్చు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లో చాలా ఆత్మనిర్భర్ కింద మనం సొంతంగా సెల్ఫ్ రిలయన్స్ చేద్దామని అక్కడ పరిశ్రమలు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఏ ఏ పరిశ్రమలో యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెట్టడానికి దానికి సంబంధించిన ఇంపోర్ట్స్ అన్ని బ్యాన్ చేస్తున్నాడు ఆయన. దానివల్ల ప్రయోజనం ఏంటంటే లోకల్గా ఉన్న యువత దాన్ని అందుకోండి అని. ఆ యువత అందుకోలేకపోతే ఖాళీగా పడి ఉన్నాయి. 3500 ఐటమ్స్ బ్యాన్ చేస్తే 1800 ఐటమ్స్ పరిశ్రమలు పెట్టాం. అది కూడా నార్త్లో. సౌత్లో మనం ఏం చేస్తున్నాం అర్థం కావట్లేదు. సౌత్లో మనం ఇంకా 1700 ఐటమ్స్ ఉన్నాయి. మనం ఈ ఎంత వాడుకున్నాం, తెచ్చుకున్నాం, పరిశ్రమలు తెచ్చుకున్నాం, చిన్న చిన్న పరిశ్రమలు, వాటికి డిఫెన్స్ సప్లై చేద్దాం. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ మనకు చాలా దగ్గర ఉన్నాయి, చెన్నైలో, బెంగళూరులో ఉన్నాయి. మీరు పెరంబదూరు వెళ్తే అన్ని ఇండస్ట్రీసే. మనం 100-120 కిలోమీటర్లు యువతలు ఉన్నాం. వాళ్ళు ఎలాగో 100 కిలోమీటర్ల లోపల ఇండస్ట్రీ పెట్టొద్దన్నారు. యువతలు వస్తే వాళ్ళు వచ్చి పెట్టేవాళ్ళు, మనమే ఇక్కడ చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకుందాం, మనమే వాళ్ళకి పార్ట్స్ సప్లై చేద్దాం, యాన్సిలరీ ఇండస్ట్రీస్ అన్ని వచ్చేస్తాయి. అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. ఈ ఐటీఐ చేసిన వాళ్ళకి, తర్వాత పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి, డిగ్రీలు చేసిన వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది అవసరం. ఇక్కడే లోకల్ గా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే, ఆల్రెడీ అమర్నాథ్ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు అట్లాంటి ఇన్స్టిట్యూట్ ఇక్కడికి శాంక్షన్ చేస్తున్నారు, కానీ అది ముందుకెళ్ళలేదు. అట్లాంటి సెంటర్ని ఇప్పుడు కానీ మనం తెచ్చుకొని, ఈ చెన్నైకి బెంగళూరుకు దగ్గర ఉంది కాబట్టి పలమనేరు ప్రాంతంలో కానీ మనం స్కిల్ డెవలప్మెంట్ పెట్టుకుంటే మీ అందరికీ స్కిల్ డెవలప్ అవుతుంది. ఎంటర్ప్రెన్యూర్షిప్ లో ఉన్నారు ఇండస్ట్రీ పెడతారు, ఎంటర్ప్రెన్యూర్షిప్ లేని వాళ్ళు ఉద్యోగాల్లో చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు, అందరికీ లోకల్ గా ఉద్యోగాలు దొరుకుతాయి. దీనికి సంబంధించి నేను చిత్తూరులో ఒక ఆఫీస్ ఓపెన్ చేశాను. దానిలో హెల్ప్ డెస్క్ అని ఒకటి పెట్టబోతున్నాను.
హెల్ప్ డెస్క్ ఏంటంటే నేనున్నా ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా సరే నాకు ఒక మనిషి ఉంటాడు, మీరు ఇచ్చినవన్నీ అక్కడ నోట్ అవుతుంటాయి కంప్యూటర్లో, ఇక్కడ నుంచి మెయిల్ చేస్తే చాలు దానిలో ఉంటాయి. దానికి మేము అడ్రస్ చేస్తాం, మీకు ఎట్లా హెల్ప్ చేస్తాం. ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీ ఎట్లా, చిన్న చిన్న ఇండస్ట్రీ అంటే మనం వందల వందల కోట్ల కల్లా కోటి రూపాయలు 2 కోట్లతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దానిలో సబ్సిడీ 50 నుంచి 60% వస్తుంది. అట్లాగే రెన్యూవబుల్ ఎనర్జీ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఇప్పుడు మనకి టార్గెట్ ఉన్నది 1 కోటి ఇళ్ళకి రెన్యూవబుల్ ఎనర్జీ అంటే సోలార్ పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ టార్గెట్ పెట్టుకుంది. మన పలమనేరు, మన చిత్తూరు నియోజకవర్గంలో కనీసం ఒక 5 లక్షల ఇళ్ళు మనం టార్గెట్ చేసుకుని ఒక 5 మంది 10 మంది కానీ సోలార్ యూనిట్లు పెట్టడం స్టార్ట్ చేస్తే, ఈ 5 మంది 10 మంది దాన్ని చేస్తే వీళ్ళు ఒక్కొక్కరికి 5-5 మందికి ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు, వీళ్ళకి కూడా ఉపాధి కలుగుతుంది. మీరు సిటీ కేబుల్ చూశారు కదా, అట్లాంటిదే ఇది కూడా. అన్ని యూనిట్లు పెట్టొచ్చు. గృహంలో పెట్టించుకున్న వాళ్ళకేమో పవర్ అడ్వాంటేజ్ ఉంటుంది. థర్మల్ పవర్ మీద మనం ఆధారపడక్కర్లేదు. థర్మల్ పవర్ ఎప్పుడైతే హైడల్ ఎట్లాగో లేదు మనకి. థర్మల్ పవర్ అంటే ఎందుకంటే కోల్ యూటిలైజేషన్ తగ్గిపోతుంది. మనం కోల్ షార్టేజ్ ఆస్ట్రేలియా నుంచి ఇంకో కంట్రీ నుంచి తెప్పించుకున్నాం, దాన్ని తగ్గించుకున్నాం. కాబట్టి యువత ఖచ్చితంగా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మా హెల్ప్ డెస్క్ వాడుకోండి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని అమర్నాథ్ రెడ్డి గారితో మాట్లాడి మేము ఖచ్చితంగా ఈ గెలుపు తర్వాత మేము ఎప్పుడూ ఒక పక్కనే ఉంటాము, ఒకే చోట ఉంటాము. అమర్నాథ్ రెడ్డి గారు ఏ సలహా ఇస్తే దాని ప్రకారం ఎక్కడెక్కడ పెట్టాలని మనం నిర్ణయించుకుంటాం. సో ఈ పరిశ్రమలకు సంబంధించి మీరు ఉత్సాహం చూపాలి, గవర్నమెంట్ ఉత్సాహం చూపాలి. గవర్నమెంట్ మీకు ఉద్యోగాలు అనుకోదు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి. అది కాకనే కదా ఇక్కడ దాకా వచ్చింది. కాబట్టి మీరు యువత చెప్పాలి, మీరు తల్లిదండ్రులకు ప్రయోజకులు అయ్యారని మీరు చూపించాలి. పైనుంచి ఏమి రాదు, దాన్ని మీరు అప్లికేషన్ పెట్టండి. ఆ అప్లికేషన్కి ఎట్లా మీకు రాదో మేము ఉంటాం మధ్యలో. ఎవరెవరికి ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ తీసుకొస్తాం. ఎలాగో ఇక్కడ స్థలాలు ఉన్నాయి, ఏ స్థలంలో పెట్టాలో కూడా చూపిస్తాం. దానికి కలిగిన సంపూర్ణమైన గైడెన్స్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అమర్నాథ్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే ఇది పెడదామండి అంటే దానికి మేము సంపూర్ణంగా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు బీ ప్రిపేర్డ్. మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత, మేము విన్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా నుంచి ఎంత బెనిఫిట్ తీసుకోవాలి, యువత కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ ఎంత బెనిఫిట్ తీసుకోవాలనేది మీరు మీ శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీ సమస్యలు ఏంటో మాకు తెలియదు, 2-3 మేజర్గా చూడగలం, అంతేగాని మీరు ఎంత సఫర్ అవుతున్నారో తెలియదు. ఆ సఫరింగ్ మా దృష్టికి తెస్తే దీన్ని ఎట్లా పరిష్కరిస్తామని చెప్పి మేము చూస్తాం. అలాగే ఇక్కడ జూనియర్ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ లేవంటున్నారు. ఇక్కడ కొన్ని కిలోమీటర్లకు ఒక కాలేజీ, కొన్ని కిలోమీటర్లకు ఒక, కొన్ని విలేజెస్కి ఒక కాలేజీ ఉండాలని ఒక నియమం ఉంది. దాని ప్రకారం మీరు పోలీస్ స్టేషన్ చూస్తున్నారు కదా, ఒక కొన్ని విలేజెస్ కలిపి లేకపోతే 10,000 మందికి ఒక పోలీస్ స్టేషన్ పెడతారు. అట్లాగే మనం కాలేజీలు పెట్టమని బాబు గారిని రిక్వెస్ట్ చేద్దాం. అమర్నాథ్ రెడ్డి గారు ఆ విషయం చూసుకుంటారు. కాలేజీలకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి వెళ్ళిపోయి. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంది మనకు సమస్య. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఇక్కడ యూనివర్సిటీస్ లేవు.
స్టేట్ యూనివర్సిటీ ఉంటుంది, సెంట్రల్ యూనివర్సిటీ ఉంటుంది. స్టేట్ యూనివర్సిటీ మన governor, vice chancellor, ministry of education చూస్తుంది. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపోజ్ చేసి గవర్నర్ అప్రూవల్ ఇస్తే, సీఎం గారు అప్రూవల్ ఇస్తే మనకు మంచి స్టేట్ యూనివర్సిటీ వస్తుంది. అలాగే సెంట్రల్ యూనివర్సిటీ కూడా లేదు ఇక్కడ. సెంట్రల్ యూనివర్సిటీ ఉద్దేశం అంటే దేశం మొత్తం సమంగా అభివృద్ధి చేద్దాం. హైదరాబాద్లో ఉంది. నేను ఆ స్టూడెంట్ని, 81, 83లో సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ నేను. అక్కడ నుంచి ఒరిస్సాలో ఉంది, ఢిల్లీలో ఉంది, నార్త్లో ఉంది, చెన్నైలో ఉంది, కర్ణాటక గుల్బర్గాలో కూడా సెంట్రల్ యూనివర్సిటీ ఉంది. మరి మనకి ఎందుకు రాలేదా? ఆ డైరెక్షన్ లో మనం ఏమైనా కృషి చేయలేదా ఇంతకుముందు తెలియటం లేదు. ఇప్పుడైతే నేను ఖచ్చితంగా దాన్ని కృషి చేస్తాను. దీనికి chancellor president, vice chancellor governor again. So వాళ్ళని పట్టుకొని అక్కడ ministry of education central government లో కానీ మనం పర్సూ చేస్తే ఈ శాంక్షన్ ఈజీగా వస్తుంది, ఫండింగ్ వస్తుంది. మనం సైట్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళే కూడా కొనుక్కుంటారు. సైట్ కూడా యూనివర్సిటీ కొనుక్కుంటుంది. మినిస్ట్రీ ఆఫ్ హ్యూమన్ రిసోర్సెస్ అని ఉంటుంది మనకి, వాళ్ళు చూస్తారు ఇవన్నీ. దానికి మనం అప్రోచ్ అయ్యి అది కూడా తెచ్చుకున్నాం. అయితే ఇంకొక పెద్ద విషయం మనం మర్చిపోతుంది ఏంటంటే, మనం అందరం పిల్లలమే, మనం అందరం పెరుగుతున్నాం. మన తల్లిదండ్రులు కష్టపడిన విధానాన్ని మనం వెనక్కి చేసి చూడాలి. ఎంత కష్టపడితే మనం ఇక్కడ దాకా వచ్చాం, వాళ్ళు ఎందుకు సఫర్, వాళ్ళ సమస్య ఏంటి ఇక్కడ? వీళ్ళ సమస్య ఏంటంటే వాటర్, తాగే వాటర్కి ఇబ్బంది పడుతున్నారు, పంటలకు ఇబ్బంది పడుతున్నారు, కెనాల్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. దీనికి పెద్ద సమస్య ఏంటంటే మీరు చూసే ఉంటారు, పోలవరం ప్రాజెక్ట్. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో పోలవరం ప్రాజెక్ట్ తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి 72% కంప్లీట్ చేస్తే 28% కంప్లీట్ చేయలేక ఈ గవర్నమెంట్ తప్పుడు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో రివర్స్ అనుసంధానం చేద్దామని ప్లాన్ పెట్టారు. ఆ ప్లాన్ ఈయన తుంగలో తొక్కాడు. సో ఇట్లాంటి బోల్డన్ని సమస్యలు ఉన్నాయి. మీ యువతకు సంబంధించి ఏదైనా ఉంటే మా కాల్ సెంటర్ లేదా మా డెస్క్ దగ్గరికి మీరు అప్రోచ్ ముందు ముందు దాన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేస్తాం. అలాగే అమర్నాథ్ రెడ్డి గారితో కలిసి స్కిల్ డెవలప్మెంట్ ని సెంటర్ని చాలా సీరియస్ గా పర్సూ చేస్తాం. పరిశ్రమలు ఎస్టాబ్లిష్ చేయడానికి కృషి చేస్తాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ఇవన్నీ సీరియస్ ప్రాబ్లమ్స్. మీ లైఫ్ ఇప్పుడు ఆలోచించినంత ఈజీ కాదు. మేము కూడా ఆ వయసులో అట్లాగే ఉన్నాం. మీరు సీరియస్ గా తీసుకుంటేనే 23 to 30 వయసు ఉన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు గమనిస్తూ ఉంటారు, సివిల్ సర్వీస్ లో లిమిట్ 30 ఇయర్స్, 28 ఇయర్స్ అని ఎందుకో తెలుసా? అక్కడ ఉన్నంత ఎనర్జీ మిగతా వయసు వచ్చేటప్పటికి ఎనర్జీ తగ్గిపోతుంటుంది. మీరు వచ్చిన కలెక్టర్లు, ఎస్పీలు అంతా అనుకోండి, 26 ఏళ్ళు, 27 ఏళ్ళు ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆ వయసులో వాడుకున్న ఎనర్జీ చాలా గొప్పది. ఆ వయసులో వాడు తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు పనికొస్తాయి. ఆ వయసులో వాడు తీసుకున్న ఎఫిషియెంట్ పరిపాలన పనికొస్తుంది. అందుకని వాడు తీస్తారు. అలాగే మనందరి యువకులు ఈ వయసులో ఉన్నవాడు చాలా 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 ఎనర్జీ ఉంటుంది, ఆ మైండ్ బాగా పనిచేస్తుంది. ఆ వయసుని పాడు చేసుకోవద్దండి, ఏదో ఒకటి ఎంటర్ప్రెనర్ చేసుకోండి. అలాగే 30 to 35 ఉద్యోగాలు తెచ్చుకోవడంలో పోతుంది. 35 to 40 marriage, పిల్లలతో వెళ్ళిపోతుంది. మనం అన్ని దాటి వెళ్ళిపోతాం. 40 దాటిపోయేటప్పటికి 45, 50 లైఫ్ అయిపోయింది అనుకుంటాం. అట్లాంటి సిచ్యువేషన్ తీసుకురాకూడదు. ప్రతి వాళ్ళకి ఏ వయసులో ఎలాంటి సమస్య వస్తుంది అనేది ఆ వయసులోనే వస్తుంది. మీరు 25లో ఉండి 60 గురించి ఆలోచించలేరు, 25లో 35 గురించి ఆలోచించలేరు. కాబట్టి మీరు దృష్టి పెట్టండి, పైకి రావడానికి ప్రయత్నం చేయండి. నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, దాంతో ముగిస్తాను, టైం ఎక్కువ తీసుకున్నట్టున్నాను. బెస్ట్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి రాజే, దగ్గుమళ్ళ రాజే అంటే మా అబ్బాయి 24 ఇయర్స్కి MBA complete చేసి, నాన్న నేను ఇట్లా, డాడీ నేను ఇట్లా కంపెనీ పెడతాను, బిజినెస్ చేస్తాను అన్నాడు. నేను అప్పటికి సర్వీస్లో ఉన్నా. అయ్యా మనకి ఇది చాలా పెట్టుబడితో కావాల్సిన విషయం, మన లాంటి వాళ్ళకి కుదిరేది కాదు ఇది, కాబట్టి నువ్వు ఉద్యోగం చూసుకుంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినాయి, కాదు నేను బిజినెస్ చేస్తాను అన్నాడు. చేస్తానని కంపెనీ పెట్టాడు. కంపెనీ పెడితే దీనికి సంబంధించిన ఫైనాన్స్లు, దీనికి సంబంధించిన ఐడియాలు అన్నీ నువ్వు చేసుకోవాలి, నేను రాను, నా పరిస్థితి అది కాదు, నీకు సహాయం చేయడం వరకే. మేము గవర్నమెంట్ జాబ్ చేసి జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాం, ఇదంతా తెలియదు మాకంటే అతనే చేసుకున్నాడు. Now he's 33, 33, 24, 25లో స్టార్ట్ చేసిన వ్యక్తి 33లో 8 ఏళ్లలో ఏమైందని ఎవరైనా ఊహించగలరా? మేము 100 కోట్లలో ప్రారంభించిన బిజినెస్ ఈ రోజు వేల కోట్లలో ఉంది, వేల కోట్లు. దానికి ఏంటి ఆధారం? ఒక్క వ్యక్తి గట్టిగా నిలబడి, నేను మా డాడీకి ప్రామిస్ చేశాను, నేను మా డాడీకి ప్రామిస్ చేశాను కాబట్టి మేము గట్టిగా నిలబడాల్సిందే, క్రమశిక్షణగా చేయాల్సిందే, క్రమశిక్షణ తప్పడానికి వీల్లేదు, ఎందుకంటే నా ప్రామిస్ పోతుంది. ఇట్లాంటి పట్టుదల అందరికి వస్తే తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు, మీరు పైకి వస్తారు, మేము సలహా ఇవ్వడానికి మేమందరం ఉంటాము, మనం అభివృద్ధి దృష్టిలో పోదాం. ఇక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళు ఇంకొక పార్టీ వైపు చూద్దాం, పెద్దలు కానీ లీడర్లు కానీ ఎవరన్నా డిఫరెన్స్ ఉండి కొంచెం అటు ఇటు తుకలుకలు చేస్తుంటే నమ్మొద్దు. మనకిప్పుడు ఇన్ని కష్టాలని, ఇన్ని బాధల్ని, కేసుల్ని తట్టుకొని నిలబడటానికి ఒకటే ఒక మార్గం, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి. అంతకు తప్పించి మనకి ఏది కనపడకూడదు. ఏదైనా కనపడిందంటే అది పక్క తప్పుకోవడం మంచిది. ఎవరన్నా సరే నన్ను అడగలేదు, నాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు, నేను రాలేకపోయాను, ఈ కుంటి సాకులు చెప్పేవాడిని దయచేసి మానుకోవటం మంచిది. చంద్రబాబు నాయుడు గారు ఎంత వస్తారనే సీరియస్నెస్ మీరు తీసుకురండి, ఆ తర్వాత సీరియస్నెస్ మేము అప్లై చేస్తాం. సో ఇవి కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. మీరందరూ కూడా వాడుకుందాం, ఓటుని ట్రాన్స్ఫార్మ్ చేసుకుందాం. అలాగే వాళ్ళు ఎక్కడ నిలబడ్డారో మన ఓటును వాళ్ళని ట్రాన్స్ఫర్ చేద్దాం. మన యొక్క నియోజకవర్గం కాదు, మనము ప్రయత్నించాల్సింది మొత్తం రాష్ట్రం.
మీరు ఇక్కడ ఉంటే రాయలసీమ అంతా ప్రయత్నం చేయండి, మొత్తం రాష్ట్రం ప్రయత్నం చేయాలి. ఈ జరుగుతున్న తప్పుడు ఇట్లాంటి వ్యక్తులంతా ఎలిమినేట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని అక్కడ చూడాలి మనం. అప్పుడు మనం ఈ దురదృష్టకరమైన ఈ అరాచకమైన ప్రభుత్వాన్ని తప్పించగలుగుతాము, మన లైఫ్స్ అన్ని బాగుంటాయి. కాబట్టి మీరు మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తాను, దీనికి గాను మీరు మన సీనియర్ డైనమిక్ లీడర్ అమర్నాథ్ రాయ్ గారికి మీరు ఓటేసి ఎమ్మెల్యేగా చేయండి. అలాగే నాకు కూడా ఓటేయండి. చట్టసభల్లో ఏమేమి మాట్లాడాలి, ఎంపీ అంటే ఒక నియోజకవర్గం కాదండి, ఎంపీ అంటే నియోజకవర్గం, ఎంపీ అంటే రాష్ట్రం, ఎంపీ అంటే దేశం, ఎంపీ అంటే అంతర్జాతీయ విషయం. ఎందుకంటే 145 కోట్ల ప్రజలకి మనం ఎన్నుకుంటుంది 545 మందిని. ఒక్కొక్క వ్యక్తి మీద ఎన్ని పై వేయండి, భాగించండి, ఒక్కొక్క వ్యక్తి మీద ఎంత బాధ్యత ఉంటుంది, ఎన్ని కోట్ల మంది ప్రజల్ని ఒక రిప్రజెంటేటివ్ చేస్తాడు. వీడు పోయి స్మగ్లర్లు, చదువు లేని వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు ఆడు కూర్చుంటే ఈ ప్రజల భవిష్యత్తు అయిపోతుంది. ఈ ప్రజల భవిష్యత్తు కావాలంటే ఆ కొద్ది మంది పాలసీ చేస్తే అవుతుందా? 145 కోట్ల ప్రజలకి పాలసీ చేయాలంటే విఘ్నులు అయినా కనీసం 100 మంది ఉండాలి, కనీసం 100 నుంచి 150 మంది ఉండాలి. వీళ్ళు లేకుండా మనం ఇక్కడ చదువు లేని వాళ్ళని ఈయన పార్టీతో గెలుస్తుంది కదా అని ఎవరిని పడితే వాడు చేస్తాడు. మాకున్నాడు అక్కడ ఒక అతను 10th class కూడా పాస్ అవ్వలేదు. ఇక్కడ ఒక అతను ఉన్నాడు, ఈ doesn't know how to open his mouth. ఇది వద్దు మనకి, చదువుకున్న వాళ్ళని పంపించండి. మన విధానాలని ఎఫిషియెంట్గా సమర్థవంతమైన విధానాలు తీసుకొస్తే దేశం మొత్తానికి అప్లై అయ్యింది. లేకపోతే మనం చైనాను పాకిస్తాన్ మీద యుద్ధాలు జరుగుతుంటే ఒక పార్లమెంట్లో మోడీ గారి ఒకళ్ళు ఎందుకు ఫేస్ చేయాలంటే మనం అందరం బాధ్యతలు కదా. మనం రోజా సినిమా చూసి ఎంటుకలు లెక్కపరుచుకున్నాం మనం దేశభక్తితో, అంటే మనం ఏం కాంట్రిబ్యూట్ చేయవా? అందరం కాంట్రిబ్యూట్ చేయాలంటే మంచి ఎంపీలు ఎన్నుకోండి, వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తారు. ఏ ఫారిన్ పాలసీ, ఏ విదేశాంగ విధానం ఎట్లా అవలంబిస్తాడు, వీళ్ళు నియమాల్ని ఇన్పుట్స్ ఆయన తీసుకుంటాడు. కాబట్టి దయచేసి సమర్థులైన ఎన్నుకోండి. అట్లాంటి సమర్థమైన నాయకుడు మనకి చంద్రబాబు నాయుడు గారు. ఇంతటితో ముగిస్తాను.